సంఘం అంటే అందమైన చర్చి కాదు, జనసమూహపు గుంపు కాదు. సంఘం అంటే క్రీస్తు శరీరం. మనమందరం ఆయన శరీరంలో అవయవాలు. మనందరం బాగుపడిన వారమై అనేకులను బాగు చేసే వారమై ఉండాలి. అది సంఘం, అదే సంఘ క్షేమాభివృద్ధి. ఈ దినాలలో విస్తారమైన జనం ఉంటే, అందమైన చర్చి ఉంటే అదే గొప్ప సంఘం అంటూ గ్రహింపు లేక సంఘాన్ని విచ్ఛిన్నం చేసే అనేకమైన పరిస్థితులు ఈనాడు సంఘానికి దాపరించాయి. ఎవరికి వారే రక్షణ విలువ తెలియక, తెలియపరిచేవారు కూడా లేక సంఘం పాడైపోతుంది, సమాజాన్ని పాడు చేస్తుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న తండ్రిని